నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. మాదక ద్రవ్యాల వాడకాన్ని, రవాణాను నిరోధించి ఆరోగ్యవంతమైన తెలంగాణ నిర్మాణంలో తాము సైతం భాగమవుతామని విద్యార్థులు, అధ్యాపకులు ప్రతిజ్ఞ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు బుధవారం గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ ఆచార్య జైకిషన్ ఓఝా అధ్యక్షతన ఎన్ఎస్ఎస్, ఎన్సిసి విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో principal Ojha, NSS programme officer A Sambasivarao మాట్లాడుతూ విద్యార్థి దశలో సత్ప్రవర్తన అలవరుచుకొని మంచి నడవడికను కలిగి ఉండాలని, పౌష్టిక సాత్విక ఆహారాన్ని తీసుకొని మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని, తద్వారా బలాఢ్యుడిగా తయారవ్వాలని ఆకాంక్షించారు. ఆరోగ్యంగా ఉండే యువత దేశానికి అవసరమన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో NSS programme officer doctor Kiranmayi, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను drugs రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ drugs బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, drugs అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను drugs రహిత సమాజ
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.